Welcome to Manrobo. Fuel of the future production మీద పరిశోధనకు గాను రసాయన శాస్త్రంలో డాక్టరేట్ పొందిన కందుకూరి వెంకటేశ్వర్లు. ప్రస్తుత కాలంలో మనం వాడే శిలాజ ఇంధనాల వల్ల భూ వాతావరణం కలుషితమవుతుంది. ముఖ్యంగా వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ విడుదల కావడం వల్ల భూ భూ వాతావరణం వేడెక్కిపోతుంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల అనేక నష్టాలున్నాయి. దీన్ని తగ్గించడానికి studies of methane decomposition over nickel based heterogeneous catalyst for molecular hydrogen production అనే అంశంపై పరిశోధన చేసి తక్కువ ఖర్చుతో ఫ్యూయల్ ఆఫ్ ది ఫ్యూచర్ అయిన శుద్ధ హైడ్రోజన్ ఉత్పత్తిపై చేసిన పరిశోధనకు గాను జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం చాగల్లు గ్రామానికి చెందిన కందుకూరి వెంకటేశ్వర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్కి తెలంగాణ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆలేరులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. వీరి research supervisor doctor Vasam Chandrasekhar, department of pharmaceutical chemistry, Telangana విశ్వవిద్యాలయం, డిచ్పల్లి, నిజామాబాద్, తెలంగాణ. ఈ ఫైనల్ వైవాకు professor S Jyothi, principal, arts and science కళాశాల, కాకతీయ విశ్వవిద్యాలయం ఎక్స్టర్నల్ ఎగ్జామినర్గా వ్యవహరించారు. జనగామ జిల్లాకు చెందిన వెంకటేశ్వర్లకు డాక్టరేట్ రావడం పట్ల ఆయన స్నేహితులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.